హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 701వ నామం, 8 అక్షరాల నామం దేశకాల పరిచ్ఛిన్న. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం దేశకాల పరిచ్ఛిన్నాయై నమః అని చెప్పుకోవాలి. ప్రదేశపరంగాను కాలపరంగాను విభజించుటకు కానీ కొలుచుటకు కానీ వీలు లేనటువంటి తల్లి అని చెప్పి ఈ నామానికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఈ నామానికి విస్తారమైనటువంటి వ్యాఖ్య మనం ఇంతకు ముందు నామమైనటువంటి అపరిచ్ఛేద్య అనే నామంలో వివరించుకున్నాం. కానీ ఇక్కడ కూడా ఈ అర్థాన్ని భావం చేసుకోవాలి. దేనినైనా నిర్దేశించాలి అంటే దేశము కాలము అనేది పెద్ద కొలత. అసలు అది ఎంత ప్రాంతం ఉంది, ఎంత కాలం ఉన్నది, ఇది సృష్టిలో ప్రతి వస్తువుకి ఉంటుంది. ప్రతి దానికి కూడా అది స్థాపించినటువంటి తేదీ ఉంటుంది. ఆ స్థాపించినటువంటి తేదీ లేదా పుట్టిన సమయం, ఈ స్థాపించిన తేదీ కానీ పుట్టిన సమయం కానీ ఒక వస్తువుకి ఏర్పడింది అంటే వెంటనే ఇంకొక తేదీ కూడా సిద్ధపడిపోతుంది. అది నాశనం అవటం లేదా మరణించటం. సృష్టిలో ప్రతి దానికి రెండు ఉంటాయి. ఈ మధ్యలో కూడా మనం ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో ఉన్నామో, ఏ ఏ సమయాల్లో ఉన్నామో అని చెప్పి చెప్తూ ఉంటాం. సృష్టిలో ఉపాధులన్నిటికీ కూడా ఉన్న సామాన్య లక్షణం ఏంటంటే ఏకకాలంలో అన్ని చోట్ల అన్ని కాలాల్లో ఉండలేము. ఒక ఉదాహరణకు ఒక మనిషి ఇక్కడ ఉన్నాడంటే ఇక్కడే ఉంటాడు, ఇంకో చోట ఉండలేడు. కానీ ammavaaru అలా కాదు. సర్వకాలాల యందు సర్వదేశాల యందు వ్యాపించినటువంటి సత్యజ్ఞానానమంత బ్రహ్మ సచ్చిదానంద రూపిణి అని చెప్పి ప్రతిపాదన చేస్తూ ఆ తత్వాన్ని అవగాహన చేసుకోవడం కోసం, విచారణ కోసం తర్వాత నామాలన్నింటిలో కూడా మనం దీని గురించి వివరించుకోవచ్చు. ఈ నామాలన్నీ కూడా విచారణా మార్గం. భాష్యం చెప్పుకోవడం అంటే విచారణ చేయటమే. ఒక విషయాన్ని మనం దాన్ని చెప్పుకుంటున్నాము అంటే దాని అర్థం తెలుసుకొని అది ఎలా ఉన్నది, దాని రూపురేఖలు ఏంటి, దాని స్థితిగతులు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడమే విచారణ. ఈ విచారణ చేస్తున్నప్పుడు తత్వంతో అనుసంధానం జరుగుతుంది. అదే పెద్ద ఉపాసన, అదే సిద్ధి విద్య. శ్రీచక్రము, విగ్రహము, ఒక సువాసిని స్త్రీను, ఒక దీక్షితుడు, వీళ్ళందరూ కూడా అమ్మవారిని ఆరాధించడానికి ఆలంబనలు. అందుకే మనం శ్రీచక్రంలో పూజ చేస్తాం, విగ్రహంలో పూజ చేస్తాం, ఒక సువాసిని కూర్చోబెట్టి పూజ చేస్తాం. వీటన్నిటి అందు కూడా అమ్మవారే ఉన్నారనే ఉద్దేశంతో మనం ఆరాధన చేస్తాము. ఇన్ని ఆలంబనల కంటే కూడా గొప్ప ఆలంబన సూర్యమండల ఆరాధన. సూర్యమండలమే ఒక పెద్ద శ్రీచక్రం. ఇలా మనం భావం చేసుకోవాలి. పెద్ద బిందువు అనుకుందాం, ఎలా అనుకున్నా శ్రీచక్రం ఆ స్వరూపంలో అక్కడ ఉండటమే ప్రధానం. అదే సూర్యమండలం. అక్కడ ఆరాధించబడుతున్న బిందు కోణంలో ఆరాధించబడుతున్న తల్లి ఎవరైతే ఉన్నదో ఆవిడ సచ్చిదానంద రూపిణి. ఎప్పుడైతే ఒక విధానానికి దేశ కాల కొలతలు లేవో ఇక సర్వగా అనే నా తర్వాత నామంలో అవి దాని గురించి చెప్తున్నారు. ఓం ఐం హ్రీం శ్రీం దేశకాల పరిచ్ఛిన్నాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.